మరి ఎన్ని దినాలకు ఒకసారి అట్లా పడుతుంది? రేపు పని. అందరికీ అడుగుతున్నారే. వాడు మాట్లాడటం లేదు కదా.
Welcome అండి వెంకట దుర్గా గారు, ధన్యవాదాలు. రామ్ హాయ్, లైక్ డన్, ధన్యవాదాలు దుర్గా గారు. Good evening, good evening అండి. టీ కాఫీ తాగారా? రాము గారు ధన్యవాదాలు. రామ్ గారు వద్దులేండి దుర్గా గారు, జస్ట్ రామ్ చాలు. మీరు ధన్యవాదాలు ఎందుకు చెప్పారో మాకు అర్థం కావటం లేదు. Welcome అండి అపర్ణ గారు, ధన్యవాదాలు లైవ్కి వచ్చి సెకండ్ లైక్ ఇచ్చినందుకు. దుర్గా సిస్ కంగ్రాచులేషన్స్ అంటున్నారు అప్పు గారు. దుర్గా గారు, అపర్ణ గారు మీకు కంగ్రాట్స్ చెప్పారు. ఉంటే ఒకసారి కామెంట్ చేయండి.
టీ తీసుకుంటారా రాము గారు? అలవాటు లేదండి అప్పు గారు. ధన్యవాదాలు మీరు టీ అడిగినందుకు. అపర్ణ గారు, మీరు టీ, కాఫీ తాగారా? సరేలే రాము గారు, నా టీ నేను తీసుకుని వెళ్తాంలేండి. వెళ్తారా అండి? కాసేపు ఉండొచ్చు కదండి, జస్ట్ 30 మినిట్సేగా. ఓకే, మీకు వర్క్ ఉంటే వెళ్ళండి. చెప్పండి. ఏం లేదండి అప్పు గారు, మీరు లైవ్ నిన్న నైట్ పెట్టారు. ఏంటి సంగతులు రాము గారు, ఎలా ఉన్నారు? బీపీ, షుగర్ లేదు, సో బాగున్నా అనుకుంటున్నా అప్పు గారు. థర్డ్ లైక్ డన్ అంటున్నారు శాంతి అక్క. ధన్యవాదాలు అక్క గారు లైవ్కి వచ్చినందుకు. Hi bro. Hi అక్క గారు. ఓపిక లేదు, ఫీవర్గా ఉంది. హాయ్ చెప్పారు. లైవ్ 2 డేస్ అవుతుంది చేయడం లేదు. నిన్న నైట్ చేశారుగా. అప్పు గారు, నిన్న నైట్ చేశారు కదా. హాయ్ అపర్ణ గారు అంటున్నారు శాంతి అక్క. Take rest bro. సరదాగా ఏదో 1 అవర్ చేశా. మంచిదండి, మరీ మంచిది. నాకెందుకు అక్క రెస్ట్? ఇండియన్ గారు హాయ్. అక్క పేరు శాంతి అక్క. శాంతి అక్క అని చెప్పండి అప్పు గారు.
శాంతి సిస్టర్ హాయ్, ఎలా ఉన్నారు? హాయ్ టు ఆల్ ఇండియా Zindabad. Hi to all India Zindabad. Jalebi ఎవరండి మీరు? కాస్త చెప్తారా జిలేబీ గారు? హాయ్ రామ్ గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరెవరండి? నేను బాగున్నా. మీరు మీ పేరు చెప్తారా కాస్త? Like done, thank you. మీ పేరు చెప్తారా? ఎవరండి మీరు? ఏం మాట్లాడుతున్నారు లైవ్కి వచ్చి? మీ పేరు చెప్తారా జిలేబీ గారు కాస్త? మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి. హాయ్ రామ్, గుడ్ ఈవినింగ్ అంటున్నారు వేణి గారు. హాయ్ వేణి గారు, ధన్యవాదాలు లైవ్కి వచ్చినందుకు. ఫేస్ లైవ్ లేదా? ఫేస్ లైవ్ ఇప్పుడే లేదు.
హాయ్ వేణి గారు, గుడ్ ఈవినింగ్, తిన్నారా అంటున్నారు జిలేబీ గారు. వేణి గారు, ఈ జిలేబీ గారు ఎవరో కాస్త మీకు తెలుసా? టీ కాఫీ అయిపోయిందా? అలవాటు లేదండి. జిలేబీ రాము గారు అంటున్నారు. ఎవరండి మీరు? కాస్త చెప్పండి. మీ పేరేందో చెప్పండి ప్లీజ్. వేణి గారు మోజిస్ పెట్టారు. నాకు తెలియదు అంటున్నారు వేణి గారు. ఓకే ఓకే అండి. వేణి గారు, మీరు టీ కాఫీ తాగారా? ఆశ దోశ అప్పడం వడ. నేను ఎవరో మీకు తెలుసు రాము గారు. ఎవరండి? మీ పేరేందో చెప్పండి. మీరేం చేస్తున్నారు అంటున్నారు వేణి గారు. జిలేబ్ గారు, ప్లీజ్ మీరు ఎవరో చెప్పండి. నాకు నిజంగా మీరు ఎవరో నాకు తెలియదు. మిమిక్రీ బాగుంటుంది, ఒకసారి చేయండి రామ్ గారు. జిలేబ్ గారు, మీరు ఎవరో చెప్పండి, మీ పేరేంది చెప్పండి కాస్త. మీరు చెప్పకపోతే నేను లైవ్ మధ్యలో ఎండ్ చేస్తా. నేను ఇంకా మధ్యలోనే లైవ్ ఎండ్ చేస్తా. మీరు చెప్తే కంటిన్యూ చేస్తాను, లేదంటే ఎండ్ చేసేస్తా, అంతే. ఇంకా నాకు వర్క్ ఉంది, బాయ్ రామ్ గారు. ఓకే అండి, thank you Veni గారు.
మీరు ఎవరు చెప్పండి జిలేబీ గారు. అందుకే లైవ్ పెట్టడమే వేస్ట్, ఆఫ్ చేసేయడం బెస్ట్. ఓకే అండి, హైడ్లో ఏమన్నా ఉంటే ఇంకా ఈ లైవ్ని ఇంతటితో సమాప్తం చేస్తున్నా. ధన్యవాదాలు. హైడ్లో ఏమన్నా ఉంటే ఓకే, సారీ. ఇంతటితో ప్రత్యక్ష ప్రసారాన్ని సమాప్తం చేస్తున్నా. కొన్ని అనేక కారణాల వల్ల. ఏంది బ్రో అశోక్ బ్రో, నువ్వు ఇలా చేస్తావు? వచ్చిన వెంటనే I love you అంటే, అయినా లైవ్లో అలా చెప్పడం ఏంది బ్రో అశోక్ బ్రో? నేను వెంటనే భాగ్యక్కతో మాట్లాడాలి. ఎవరు లేరులే బ్రో. బ్రో, నేను మళ్ళా, నువ్వు 10కి పెడుతున్నావు కదా లైవ్కి అశోక్ బ్రో? నువ్వు 10కి పెడతావా లైవ్? నీ కామెంట్ సపోర్ట్ మెసేజెస్ కాస్త ఆపు. నువ్వు 10కి పెడతావా? 10 10:30కా? నువ్వు 10కి పెడతా అంటే నేను 9:30కి పెడితే చేస్తా. 9:30 టు 10 లోపల లైవ్ ఎండ్ చేసుకుని నేను డైరెక్ట్ నీ లైవ్కి వచ్చేస్తా. అయితే ఓకే, నేను 9:30కి మరోసారి లైవ్ పెడతా. చక్కగా 9:30 టు 10 వరకు లైవ్ పెడితే నాకు హాఫ్ అన్ అవర్ అవుతుంది. 10కి నీ లైవ్కి వచ్చేస్తా.
ఇంక ఇప్పుడు ఎవరు లేరు. సో ఇంతటితో ప్రత్యక్ష ప్రసారాన్ని ఎండ్ చేసేసి 9:30కి పెట్టేస్తే బాగుంటుంది. నేను 9:30కి ఇక్కడ చూసుకుని నేను చక్కగా అక్కడికి వచ్చేస్తా. సబ్బు ఏం అవసరం లేదు బ్రో. ఒక్క 30 మినిట్స్ గుండె ఆగిపోయేలా చేసావు. సరే సరే, పర్వాలేదులే కానీ నేను ప్రత్యక్ష ప్రసారాన్ని ఎండ్ చేస్తున్నా. Thank you Ashok bro వచ్చినందుకు. అండ్ అప్పు గారు, వెంకట దుర్గా గారు, శాంతి అక్క, ఇంకా అందరికీ thank you. లైవ్ని ఎండ్ చేస్తున్నా. వేణి గారు, ఎండ్ చేస్తున్నా. 9:30కి పెడతా. మీరు వీలున్న వాళ్ళంతా వచ్చేసి కాసేపు మాట్లాడి వెళ్ళండి. Okay Ram bro, okay Ashok bro, bye, thank you. Bye Ram bro, bye Ashok bro.